మర్చిపోయాను, మీదేంటి? ఎంత అయింది బ్లూటూత్ అది? మీరు కొంది చిన్నది.
ఓం ఉదామృతత్వస్యేశానః యదన్నేనారోహతి. ఓం ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. ఓం పూర్వోక్త సంకల్ప దేవం అస్య దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య రాఘవ. ఓం యాత్మనీర్యా అబలా పుష్పాయాసి పుష్పులిః బృహస్పతి ప్రచోదానో ముంచంతు సహ ఇది నారికేల. విజయ్ కుమార్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య వెంకట సౌజన్యానామ్యాః తస్య యజమాన్యపుత్రస్య అమన్ నామధేయస్య సహ కుటుంబానాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం అస్య యజమాన్యః వ్యాపార సంస్థ అస్య యజమాన్యస్య పద్మిసత్రగోత్రోద్భవస్య అస్య యజమాన్యపుత్రస్య వేదవిద్నామధేయస్య సహ కుటుంబానాం.
రాఘవేంద్ర హోటల్, హోటల్ కదా? రాఘవేంద్ర హోటల్ ఇది 65వ బ్రాంచ్ ని ఒంగోలులో ప్రారంభించుకోవడం చాలా సంతోషం. వీళ్ళు దగ్గర దగ్గర 65 సెంటర్స్ లో ఈ రాఘవేంద్ర హోటల్స్ ఉన్నాయి. ప్యూర్ వెజిటేరియన్, ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్డ్. హైదరాబాద్, అదేవిధంగా కర్నూలు, అన్ని ప్లేసెస్ లో పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు మనకు ఒంగోలులో వచ్చి మన విజయ్ కుమార్ ఏదైతే సలూన్, సోనీ సలూన్ వాళ్ళ అబ్బాయి బీటెక్ చదువుకున్న తర్వాత ఈరోజు ఒక మంచి ఆలోచనతోటి ఆ బిజినెస్ కాకుండా హోటల్ బిజినెస్ కు రావాలని వీళ్ళు ఫ్రాంచైజీ తీసుకున్నారు. దానికి ఇక్కడ పెట్టడం జరిగింది. దానికి అందరూ కూడా రావటం, ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. మెయిన్ రోడ్ లో ఈరోజు ఈ హోటల్ ఓపెన్ చేసుకున్నారు. కాబట్టి ఏదైనా కూడా వెజిటేరియన్ లో మన వాళ్ళ రాఘవేంద్ర హోటల్స్ ఎప్పటి నుంచో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మంచి ఫుడ్, క్వాలిటీ ఫుడ్, అదేవిధంగా ఆల్ టైప్స్ ఆఫ్ వెజిటేరియన్ ఇచ్చడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా మన ఒంగోలులో ఉండే ప్రజలు కానీ బయట నుంచి వచ్చే వాళ్ళకి కానీ అందుబాటులో ఉండే విధంగా ఈ రోజు ఇక్కడ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషం. కాబట్టి మన విజయ్ కుమార్ కూడా ఈ రాఘవేంద్ర హోటల్ ని వాళ్ళ ఫ్రాంచైజ్ తీసుకొని నడుపుతున్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా భగవంతుడి ఆశీస్సులతో మంచి జరగాలని, ఏదైతే ఆయన ఉద్దేశంతో పెట్టాడో దాన్ని సక్సెస్ గా ఈ హోటల్ మంచి పేరు ఇంకా ఒంగోలులో కూడా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.